హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన న్యూ 2 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌసు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Audio Jungle.
So ఈ హౌస్ అనేది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 2 ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్, న్యూ హౌస్ అండి. ఎలివేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్ స్టెప్స్ అనేది గ్రానైట్ మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఇంటి ముందు సఫ్టా లాగా ఇచ్చారు, కార్ పార్కింగ్ లాగా. ఎంట్రన్స్ ఐరన్ గ్రిల్ గేట్ వచ్చింది. లోపల ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ వచ్చింది. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు. ఈ పక్కన ఈశాన్యంలో సంప్ వచ్చింది. ఇది ఎంట్రన్స్ హాలు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగే. సో మనకి ఇక్కడ కింద కబోర్డ్స్ వర్క్ అయితే జరుగుతుంది. ఫస్ట్ ఫ్లోర్ చూద్దామండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. పైన మనకి పీవీసీ షీట్ తోటి సీలింగ్ చేశారు. ఎదర సింహద్వారం చుట్టూ కూడా కజారియా టైల్స్ అయితే ఇచ్చారు. స్టెప్స్ అంతా కూడా మనకి స్టీల్ రైలింగ్ పైప్ వచ్చింది. స్టెప్స్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సో ఇదంతా కూడా మనకి బాల్కనీ లాగా. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం ఇచ్చారు. మంచి డిజైన్ ఇచ్చారు. పాలిష్ వర్క్ ఇంకా చేయలేదండి, ఫ్లోరింగ్ కానీ లేదా డోర్స్ కూడా. పైన అంతా కూడా పీఓపీ సీలింగ్ చేస్తుంది. సో ఇది ఇంటి ముందు రోడ్డు కాబట్టి మనకి ఇంటి ముందు ఈజీగా మనం కార్ పార్క్ చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది. మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. సో చూస్తున్నారు కదా. సో స్టెప్స్ అంతా కూడా చాలా పెద్దగా వచ్చాయండి, స్పేషియస్గా. ఉత్తరం వైపు సందు కూడా వచ్చింది. సో ఇది ఎల్ షేప్ ఉండే హాల్ అండి. పైన మనకి రోప్ పాయింట్ని కూడా ఇచ్చారు. మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. నాలుగు కార్నర్లో కూడా సీలింగ్ లైట్లు వచ్చినాయి. ఈ పక్కన ఇది హాల్ స్పేస్ అనమాట. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అండి. ఈ పక్కన ఇది డైనింగ్. మంచి సీలింగ్ డిజైన్ వచ్చిందండి. సో ఇంకా లైటింగ్ అనేది ఫిక్స్ చేయలేదు. అదేవిధంగా పెయింటింగ్ కూడా కంప్లీట్ అవ్వలేదు. ఇక్కడ ఓపెన్ కిచెన్ వచ్చింది. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. గ్యాస్ కట్ట గ్రానైట్ వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. పైన అటకు కూడా వుడ్ కబోర్డ్స్ అయితే చేస్తున్నారండి. పైనుంచి కింద వరకు అంతా కూడా మోడర్న్ కిచెనేనండి. సో ఈ కబోర్డ్స్ అంతా కూడా సన్ గ్లాస్ కబోర్డ్స్ ఇస్తారు. సో ఇదంతా కూడా కంప్లీట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది హౌస్ అయితే. సో డైనింగ్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇక్కడే మనకి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వస్తుంది. ఇక్కడ షో కేస్ కూడా వస్తుందండి. టీవీ యూనిట్ కబోర్డ్ కూడా మంచి లుకింగ్ కబోర్డ్ అయితే చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన షీట్స్ అన్నీ కూడా రెడీగా ఉన్నాయండి. చూడవచ్చు ఇక్కడ మీరు. మంచి సీలింగ్ డిజైన్ అండి, చాలా బాగుంది. సో ఈ మార్బుల్ ఫ్లోరింగ్ అనేది పాలిష్ వర్క్ కూడా కంప్లీట్ అయ్యి ఫుల్గా లైట్స్ అనేవి వేస్తే మీకు ఇంకా రిఫ్లెక్షన్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూము. చాలా పెద్దగా వచ్చిందండి, 6x6 bed వేసుకునేలాగా. ఇక్కడ మనకి బీరువా కూడా పాయింట్ ఇచ్చారు. సో ఇవన్నీ కూడా సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చిందండి. సో చూస్తున్నారు కదా, ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ వచ్చింది. బాత్రూమ్ అనేది వెస్టర్న్ కబోర్డ్ వస్తుంది అనమాట ఇందులో. ఇక్కడ మనకి వెంటిలేషన్ కోసం విండో ఉంది. స్లైడ్ విండో అయితే ఇచ్చారండి. మనకి ఐరన్ గ్రిల్ కూడా వచ్చింది సేఫ్టీగా. మనకి బాత్రూంలో పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వెస్టర్న్ కమోడ్ బిగిస్తారండి. బాత్రూమ్కి డోర్ అనేది యూపీవీసీ డోర్ అయితే వస్తుంది. సో ఇదంతా కూడా మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇదంతా హాల్ స్పేసు.
నెక్స్ట్ ఈ పక్కన ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా ఫ్లష్ డోర్ ఇచ్చారు. ఇందులో మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే లేదండి. బ్యాక్ సైడ్ మనకి కామన్ బాత్రూమ్ వస్తుంది. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ వచ్చింది. నాలుగు కార్నర్లో సీలింగ్ లైట్లు ఉన్నాయి. వుడ్ కబోర్డ్స్ అనేవి చేస్తున్నారు ఇందులో కూడా. చూస్తున్నారు కదా, ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్. కొలతలు చూసుకుంటే మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు 23 వెడల్పు, 39.5 లోతు ఉండే 100 గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. 100 గజాల్లో కట్టిన హౌస్. ఈ బ్యాక్ సైడ్ ఇది కామన్ బాత్రూమ్ అనమాట. ఉత్తరం వైపు సందులో ఇండియన్ మేషన్ వచ్చింది. దీనికి కూడా యూపీవీసీ డోర్ ఇచ్చారు. సో ఒక వెస్ట్రన్, ఒక ఇండియన్ అయితే వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. ఉత్తరం వైపు సందు మనకి 2 అడుగుల సందు అయితే వచ్చారు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. సో ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్ కాబట్టి మీకు రూమ్స్ అన్నీ కూడా చాలా పెద్దగా వచ్చాయి. హాల్ స్పేస్ కూడా చాలా బాగుందండి. ఇదే విధంగా యాస్టీస్గా మీకు గ్రౌండ్ ఫ్లోర్ కూడా వస్తుంది. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ సింగ్ నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి. విజయవాడ కార్పొరేషన్ లిమిట్స్లో ఏరియా అంతా కూడా చాలా క్లాస్గా మరియు డీసెంట్గా ఉండే ప్రైమ్ లొకేషన్ అండి. సో ఈ ప్రాపర్టీ మనకి 1,05,00,000 రూపాయలకి సేల్కి వచ్చింది. 1,05,00,000 రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేట్ మీరు మాట్లాడుకోవచ్చండి. సో మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. మీకు ఆల్మోస్ట్ 95% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తామండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో ఇందులో మనకి ఆల్మోస్ట్ 80% వరకు కూడా వుడ్ కబోర్డ్స్ వర్క్ జరిగింది. చూస్తున్నారు కదా, ఇదే విధంగా యాస్టీస్గా మనకి పైన కూడా వస్తుంది చూడండి. సో మనకి ఫైనల్గా ఫినిషింగ్ వర్క్ అయితే అవ్వలేదు. సో జస్ట్ మనకి కబోర్డ్స్ అయితే ఎక్కిస్తున్నారు ఇప్పుడే. చూస్తున్నారు కదా, హౌస్ అయితే చాలా బాగుందండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ సపరేట్గా మీటర్ వస్తుంది. పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేశారు. మనకి ఎంట్రన్స్లో క్యారిడర్కి పీవీసీ సీలింగ్ చేశారు. సో హౌస్ ఎలివేషన్ కూడా చాలా బాగుంది కాబట్టి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. సో అదేవిధంగా మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, bank auction properties, venture lands, open lands, అదేవిధంగా అపార్ట్మెంట్ ఫ్లాట్స్, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నాం. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఏ ప్రాపర్టీని విజిట్ చేయాలన్నా కూడా ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, 500 రూపాయలు పే చేయాలి. 3 నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ ఉంటుందండి. ఫైనల్గా మీరు ఇచ్చిన 500 రూపాయలు కూడా రిటర్న్ చేస్తాము. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో అదేవిధంగా మీది ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలంటే మేము డెవలప్మెంట్ తీసుకుంటాము. లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. మెటీరియల్ కాంట్రాక్టు, లేబర్ కాంట్రాక్టు, అదేవిధంగా cupboards work, wood work, ceiling work కూడా చేస్తాము. ఫైనాన్స్ కావాలన్నా, బ్యాంక్ లోన్స్ కావాలన్నా కూడా చేస్తాము. సో మీకు ఏ విధంగా సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేయండి. డైరెక్ట్గా మీరు నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఓకే అండి, thank you.